అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త రూల్స్, ఉద్యోగులకు భారీ ఊరట, ప్రభుత్వపు ప్రభుత్వం అదనపు బెనిఫిట్స్. పది సంవత్సరాలకి ప్రతి నెల కూడా పదివేల రూపాయలు, అలాగే ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంటే ప్రతి నెల జీతంలో యాభై శాతం వరకు అలవెన్స్లు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో కేంద్ర ప్రభుత్వం ఇటీవలే కొత్త పెన్షన్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా రాత్రికి రాత్రే సంచలన ఆదేశాలు జారీ చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్కి సంబంధించి ఒక క్లియరెన్స్ అయితే తీసుకురావాల్సి అయితే ఉంది. ఉద్యోగులు అయితే సిపిఎస్ కావాలని అడుగుతున్నారు. అయితే ప్రభుత్వం మాత్రం దానికి ప్రత్యామ్నాయంగా మరొక పెన్షన్ అయితే అడుగు ఇస్తామని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఇంకా ఏపీ ఎంప్లాయీస్కి క్లారిటీ అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. ఇదే తరుణంలో సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి కొత్త పెన్షన్కి సంబంధించి మార్గదర్శకాలు జారీ చేయడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ విధానంలో మార్పులు తెస్తూ కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు ఇక్కడి నుంచి యూపీఎస్ను అమలు చేయబోతుంది. సో ఈ క్రమంలో రాష్ట్రాలు సైతం ఇదే విధానం అమలు చేసే అవకాశం కనిపిస్తుంది. కొత్త విధానం అమల్లోకి తెస్తూనే కేంద్రం ఉద్యోగులకు వెసులుబాటు కల్పించారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎన్పీఎస్ కింద యూపీఎస్ను ఎంపిక చేసుకునే అవకాశం ఇస్తూనే అదే సమయంలో యూపీఎస్ ఎంపిక లేకుండా ఎన్పీఎస్తో కొనసాగేలా ఆప్షన్ కూడా ఉద్యోగులకు ఇచ్చారు. అయితే కొత్త పెన్షన్ విధానం కేంద్రం ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి కొత్త పెన్షన్ విధానం అమలుకు కసరత్తు పూర్తి చేసింది. కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో ఇక పదవి విరమణ చేసిన ఉద్యోగులకు యూపీఎస్ పథకం అమలు కాబోతుంది. ఈ పథకం ఇప్పటికే ఎన్పీఎస్లో ఉన్న ఉద్యోగులకు వర్తిస్తుంది. ఇది పాత పెన్షన్ విధానం, జాతీయ పెన్షన్ వ్యవస్థ రెండింటి ప్రయోజనాలను కలిపి యూపీఎస్గా రూపకల్పన చేశారు. ఇప్పుడు ఉద్యోగులు దీని నుంచి పెన్షన్ అయితే పొందుతున్నారు. యూపీఎస్ కింద ప్రభుత్వం కొత్త పథకం జనవరి ఇరవై నాలుగున ప్రభుత్వం యూపీఎస్ను అధికారికంగా నోటిఫై చేసింది. ఎన్పీఎస్ కిందకు వచ్చే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ యూపీఎస్ పథకం వర్తిస్తుందని అధికారులు స్పష్టం చేశారు. తాజా నిర్ణయంతో వాజ్పేయి హయాంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్పీఎస్ను ప్రవేశపెట్టారు. ఈ క్రమంలో పాత పెన్షన్ పథకం ఎన్పీఎస్ ప్రయోజనాలను కలిపి తాజాగా యూపీఎస్గా రూపొందించారు. ఈ పథకంలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులు చివరిగా వారు తీసుకున్న జీతంలో యాభై శాతం వరకు పెన్షన్గా అందిస్తారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కరువు భత్యము, కుటుంబ పెన్షన్, ఏకమొత్తం చెల్లింపు వంటి ప్రయోజనాలు కూడా అందుతాయి. ఎన్పీఎస్ కింద ఉన్న ఉద్యోగులకి సైతం యూపీఎస్ని ఎంచుకునే అవకాశం కూడా ఉంటుంది. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు కూడా యూపీఎస్ కింద ప్రయోజనాలు అందిస్తారు. యూపీఎస్ కింద ఉద్యోగం మరణించిన తర్వాత పెన్షన్లో అరవై శాతం మాత్రం కుటుంబానికి కుటుంబ పెన్షన్గా ఇస్తారు. ప్రయోజనాలు చూసుకున్నట్లయితే ఇక పదవి విరమణ సమయంలో గ్రాట్యుటీతో ఒకేసారి చెల్లింపు కూడా లభిస్తుందండి. ఒక ఉద్యోగి కేంద్ర ప్రభుత్వంలో కనీసం పది సంవత్సరాలు పనిచేస్తే అతనికి నెలకు కనీసం పదివేల రూపాయల పెన్షన్ అయితే లభిస్తుంది.
ఇక యూపీఎస్ని ఎంచుకునే ఉద్యోగుల పదవి విరమణ నిధి రెండు భాగాలుగా విభజించారు. ఒకటి వ్యక్తిగత నిధి, మరొకటి పూల్ నిధి. వ్యక్తిగత నిధికి ఉద్యోగి, ప్రభుత్వం నుంచి సమాన సహకారం ఉంటుంది. పూల్ ఫండ్లో ప్రభుత్వం నుంచి అదనపు సహకారం ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఇరవై మూడు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు యూపీఎస్, ఎన్పీఎస్ మధ్య ఎంచుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా యూపీఎస్ని ఎంచుకునే ఛాన్స్ ఇస్తుంది. దీని ద్వారా ఇరవై సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం పనిచేస్తున్న ఉద్యోగులు పూర్తి పెన్షన్ ప్రయోజనాన్ని పొందుతారు. పదవి విరమణ తర్వాత అతనికి గత పన్నెండు నెలల సగటు జీతంలో సగం అంటే యాభై శాతం వరకు ప్రతి నెల పెన్షన్గా అందుతుంది.